హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. నోరు బాగా చప్పబడిపోయినప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ కొబ్బరి రైస్ని ఒకసారి ట్రై చేయండి. కొంచెం స్పైసీగా నోటికి తినబుద్ది కానప్పుడు తింటే చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక ఫుల్ కొబ్బరికాయ అయితే తీసుకొని ఇలా తురిమి పక్కనైతే ఉంచుకున్నాను. దీనికి తురుముకుంటేనే బాగుంటుందండి. చాలామంది మిక్సీ వేసుకుంటారు, అలా చేసుకోకండి, టేస్ట్ అంతగా బాగోదు. ఆ తర్వాత వేరే ఒక బాణీలోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసి కాస్త దోరగా వేపుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును కూడా వేపుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాడించుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని ఐదు నుంచి ఆరు వరకు వేసి బాగా దూరగా వేపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకుని, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసుకొని ఇవంతా బాగా వేపుకోవాలి. చాలా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే తురిమి పక్కన ఉంచుకున్నామో ఆ కొబ్బరిని కూడా మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ కొబ్బరి లాస్ట్ స్టేజ్లోనే వేయాలి. ముందుగా వేస్తే ఈ ఆయిల్ అంతా పీల్ చేసుకొని మిగతావన్నీ సరిగ్గా ఫ్రై అవ్వవు కాబట్టి లాస్ట్లోనే అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకొని కాస్త కొబ్బరి పచ్చివాసన పోయి కొంచెం కలర్ టర్న్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, అలానే తినడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. ఎంతో సేపు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొబ్బరి మొత్తం కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగానే వండి పక్కన ఉంచుకున్నటువంటి అన్నాన్ని ఉండలు లేకుండా వేసుకొని చూపిస్తున్న విధంగా బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. ఈ రైస్కి కొబ్బరి, ఈ ఆయిల్, అలానే ఈ పప్పితులు మొత్తం బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ కొబ్బరి కూడా వేసాను కాబట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, పావు చెంచా గరం మసాలా పొడిని వేసుకున్న తర్వాత దీంట్లోని అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, నువ్వులు పప్పుల పొడి ఉంటుంది కదా, నువ్వులు పప్పులు అన్నీ కలిపి పట్టిన పొడి, ఆ పొడిని వేసుకోండి. ఈ పొడి వేసుకోవడం వల్ల కొంచెం స్పైసీగా అలానే టేస్ట్గా ఉంటుంది, కొంచెం అడిషనల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు టాస్ చేసుకోండి. అప్పుడే అన్నం అనేది కాస్త చిటపట్లాడుతూ ఉండాలి, టేస్ట్ అనేది అప్పుడే బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకుంటున్నానండి నేనైతే. చాలా టేస్టీగా ఉండే, నోటికి కమ్మగా ఉండే, ఏమి తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి అన్నం చేసుకొని తినండి, కమ్మగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈసారి మీకే రెసిపీ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ పల్లీలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే, కానీ చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.